హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారు ధరలు ప్రతిరోజు మారుతూ ఉంటాయి. సో బంగారు ధరలు తెలుసుకొని కొనటం చాలా ఉత్తమమైన పని. ఈరోజు బంగారు వెండి ధరలు రెండు వందల మేర బంగారం, మూడు వేల మేర వెండి అయితే తగ్గటం జరిగింది. సో ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారం, వెండి ఇంకా చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు, తప్పకుండా ఆర్డర్ చేయబడుతుంది క్వాలిటీ ప్రొడక్ట్స్. ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పదిహేడు రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పన్నెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నూట డెబ్బై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పదహైదు రూపాయల మేర తగ్గి ప్రస్తుతం పదకొండు వేల నాలుగు వందల ముప్పై వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నూట యాభై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష పద్నాలుగు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నూట ఇరవై రూపాయల మేర తగ్గి ప్రస్తుతం తొంభై మూడు వేల ఐదు వందల ఇరవై వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఈరోజు కేజీ వెండి ధర చూసుకుంటే మూడు వేల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష డెబ్బై మూడు వేల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వెండి, బంగారం చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.